పీజీఆర్ఎస్ అర్జీలకు న్యాయమైన పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ పి ranjitbhasa అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్ సునైన్ ఆడిటోరియంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా జిల్లా కలెక్టర్ ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. పీజీఆర్ఎస్ లాగిన్లో వచ్చిన అర్జీలను ఎప్పటికప్పుడు చూడాలని, అర్జీలు పెండింగ్లో ఉండకూడదని, వచ్చిన అర్జీలను గడువులోపు పరిష్కరించాలని కలెక్టర్ ఆదేశించారు. రీఓపెన్ కేసులను కూడా త్వరితగతిన పరిష్కరించాలని కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సీఎంఓ ఫిర్యాదులకు సంబంధించి పెండింగ్లో ఉండకూడదని, వేగవంతంగా దరఖాస్తులను పరిష్కరించాలని ఆదోని సబ్ కలెక్టర్, కర్నూలు పత్తికొండ ఆర్డీఓలను ఆదేశించారు. అక్టోబర్ ఒకటవ తేదీ పుచ్చకాయలమాడ గ్రామంలో ముఖ్యమంత్రి పర్యటించిన సందర్భంగా వచ్చిన నూట డెబ్బై ఆరు అర్జీల పరిష్కారంపై నివేదిక ఇవ్వాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. రెవెన్యూకు సంబంధించి యాభై ఎనిమిది, హౌసింగ్కి సంబంధించి నలభై ఐదు, డిఆర్డీఏకి సంబంధించి ఇరవై ఎనిమిది, విద్యాశాఖకి సంబంధించి ఐదు, వైద్య శాఖకు సంబంధించి ఐదు, సివిల్ సప్లైకి సంబంధించి ఐదు, వ్యవసాయ శాఖకు సంబంధించి రెండు, డ్వామాకి సంబంధించి నాలుగు, పశు సంవర్ధక శాఖకు సంబంధించి నాలుగు, ఎల్డిఎంకి సంబంధించి ఒకటి, సాంఘిక సంక్షేమ శాఖ ఒకటి, పంచాయతీరాజ్ ఆరు, ఆర్ఎన్బి రెండు, ఆర్డబ్ల్యూఎస్ రెండు, డిపిఓ ఒకటి, దేవాదాయ శాఖ ఒకటి, ఐఎన్పిఆర్ ఒకటి దరఖాస్తులు వచ్చాయని అర్జీల పరిష్కారంపై నివేదిక ఇవ్వాలని కలెక్టర్ ఆయా శాఖల అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో joint collector doctor B Navya, incharge D R O Venkateswarlu, housing P D Chiranjeevi, జిల్లా అధికారులు పాల్గొన్నారు.